రైతు సమస్యలపై నెల తొమ్మిదిన అనంతపురం జిల్లా కేంద్రంలో జరిగే రైతుపోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఏపీఐఐసి మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి పిలుపునిచ్చారు ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో రైతుపోరు పోస్టర్లను విడుదల చేశారు అనంతరం సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకోసం తరలి రావాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో ఐదు మండలాల వైఎస్ఆర్సిపి కన్వీనర్లు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు రాజధానిలో కూడా ఒక నెల నుంచి కూడా వీరా కొరత తీవ్రంగా ఉంది దాని రైతులు కూడా చాలా ఆందోళన చేస్తున్నారు అన్ని దృష్టి అన్ని దగ్గర ఇక్కడ ఆర్బీకే సెంటర్ అంతా కూడా రైతులు కూలో కూర్చొని చాలా చాలా ఇబ్బందులు పడుతుంటారు దానికోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటే వాళ్ళు ఏం లెక్క చేయకుండా వాళ్ళు ఏం చెప్తుంటారు చంద్రబాబు నాయుడు కానీ అంట అచ్చెంనాయుడు గారు ఏం చెప్తున్నారంటే దండగా యూరియా ఉంది సప్లైస్ ఉంది అంతా ఫేక్ న్యూస్ ఉంటుంది మీరు నమ్మొద్దని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ అందరూ ఇక్కడ మన పక్కన అందరూ రైతులు ఉంటుంది కనకాలంలో రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళు స్వయంగా ఇప్పుడు ఈరోజు మనం ముందుగా ముందుగానే మాట్లాడినాము వాళ్ళు ఏం చెప్తారంటే అసలు యూరియా దొరకడం లేదు దొరికినా కూడా అది కూడా కొంతమంది నాయకులు ఎవడు వాళ్ళ తోటలనో ఇంట్లో దింపుకొని వాళ్ళకి మాత్రం చీట్లు ఇస్తే మాత్రం ఇస్తూ ఉంటారు వాస్తవం ధరల ఎటువంటి అనుమానం లేదు అది బ్లాక్ మార్కెట్ కూడా యూరియా అమ్తూ ఉండరు ఒక బ్యాగ్ ఐదు వందల రూపాయలు అమ్ముతూ ఉంటారు అది కూడా అది కూడా ఎట్లంటే ఇరవై యాభై బ్యాగ్లు కాంప్లెక్స్ ఎరువులు తీసుకుంటే ఇరవై బ్యాగులు మాత్రం యూరియా ఇచ్చే పొజిషన్ ఉంది కాబట్టి మేమంతా డిమాండ్ చేస్తే దానికోసమని డిమాండ్ చేస్తూ రేపు తొమ్మిదో తారీఖు కళ్యాణదుర్గం అంటే డివిజనల్ ఆఫీస్ దగ్గర మేము అందరూ కూడా తిరుగు రాయదర్గం అంతా కూడా రైతు పోరాటకరంగా ధర్నా చేయడం జరుగుతుంది కాబట్టి మన ముందు రైతులు అందరూ కూడా ఆ రోజు ఖచ్చితంగా మీరంతా పాల్గొని ఇక్కడ ధర్నాని విజయవంతం చేయాలా అదే ఆ రోజు ముఖ్యంగా చెప్పేది ఏమంటే అందరూ కూడా రైతులందరూ కూడా ఒక కొత్త వినూత్న పద్ధతిలో అంటే అందరూ కూడా పంచీలు కట్టడం వస్తే బాగుంటుందని రైతులు సోదరులు కోరుకుంటున్నాం బట్టి అందరూ పంచీలు ఇస్తున్న వాళ్ళ అదేవిధంగా యూరియా బ్యాగులు కూడా ఐదు వందలు యూరియా బ్యాగులు రెడీ చేసినాం అంతా ఖాళీ బ్యాగులు రెడీ చేసినాం దాంట్లో కూడా గడ్డి నింపేసి యూరియా బ్యాగులు మోసుకొని పోయి రైతులకి నిదర్శన ప్రదర్శన చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా రైతుల శోదే మనందరూ కలిసి ఐక్యంగా ఎక్కువ జనాలు ఆ కార్యక్రమానికి వచ్చి సభని విజయవంతం చేయాలా అదేవిధంగా నేను కూడా ప్రభుత్వం డిమాండ్ చేసేది ఏమంటే మరి మీరు చెప్తా ఉండాలి ఏమంటే యూరియా దండగా ఇస్తున్నాం ప్రాబ్లం లేదని చెప్తున్నారు కాబట్టి ఏదైనా యూరియా వస్తే ఫిఫ్టీ పర్సెంట్ మార్పెట్ పోతుంది ఫిఫ్టీ పర్సెంట్ రైతులు అదే బిజినెస్ వాళ్ళకి అంతా ఇవ్వాల్సి వస్తుంది కానీ మార్కెట్ ఇస్తున్నారు కానీ రైతులకి సరిగా అందడం లేదు బ్లాక్ మార్కెట్ జరుగుతుంది అనేది ఎటు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు దాంట్లో వాస్తవం అంతా ఇంకోటి ఏమంటే పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇస్తారని కూడా నూటి నూరు పర్సెంట్ నిజము కావాల్సిన సాక్ష్యాలతో కూడా రోజు చేసే రెడీగా ఉన్నాం కాబట్టి అదేవిధంగా వీరే కొంచెం తీరిస్తారా లేదంటే చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీద రైతు పక్షపాతి అని చెప్పి ఎన్నో రకాలుగా రైతులకి హామీలు ఇచ్చి మీరు కార్యక్రమాలు కూడా రైతులని నడ్డీ విరుస్తున్నారు అదేవిధంగా ఈ సంవత్సరం లోపల చూస్తున్న ముందు వైఎస్ఆర్లో తిన్నప్పుడు అదే వరి ధాన్యము మూడు వేల రెండు వందలకు అమ్ముతా ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల రెండు వందలు దాట్లేదు తర్వాత వెయ్యి రూపాయలు తగ్గింది అతనికి పత్తి రేటు కూడా తగ్గింది అదేవిధంగా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాటన్ కూడా ఇంపోర్ట్ చేస్తూ ఉంటాయి ఇంపోర్ట్ చేస్తుంటే దానిపైన పదకొండు పర్సెంట్ డ్యూటీ చేస్తూ ఉంటాయి అది కూడా తీసేదాన్ని కాబట్టి కోసం కాటన్ రేట్ కూడా తగ్గింది అదేవిధంగా మేము చూస్తున్నాం వేపర్లో వస్తే ఉల్లి ఉల్లి అంత రేట్ తగ్గిపోయింది కాబట్టి ఉల్లి రైతులు కూడా స రేట్లో పన్నెండు వందలు కొంటామని చెప్పి ఇంతవరకు ఎక్కడ కూడా రైతు ప్రజలకు ఓపెన్ చేసి అంటే పర్చేసింగ్ చేయడం ఎక్కడ జరగలేదు కాబట్టి ఇమీడియట్గా ఉల్లి రైతులు కూడా తక్షణ వాళ్ళకి కాపాడ కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ఉల్లి రైతులు కానీ కాటన్ కానీ వేరే ఇంకా మొక్కజని కూడా రెండు వేల ఎనిమిది వందల నుండి రెండు వేల నుంచి రెండు రెండు వేల ఇరవై రెండు వందల మాత్రం జరుగుతుంది అంటే అది కూడా దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల లీటర్ కాబట్టి అన్ని రకాలుగా రైతులు నష్టపోతున్నారు అంటే ముందు ఏ ప్రభుత్వం ఏమైతుందో అది దాని ప్రకారం లేదు అదిగా ప్రభుత్వం కూడా మొక్కోజన కొని రైతుల్ని అది కూడా లాస్ట్ టైం ప్యాడ్ కూడా కొంతమంది కొని వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రం కొని కొనుక్కోకుండా రైతులు మోసం చేస్తారు ఇప్పుడు మొక్కజొన్న కూడా రేటు తగ్గింది కాబట్టి రేటు తగ్గినప్పుడు ప్రభుత్వం కూడా అదే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు మూడు వేల రూపాయలు డిపాజిట్ పెట్టేసి రైతుల కోసం అని ఏమైనా అవసరం ఉంటే డబ్బులు వాడుకునే విధంగా ప్లాన్ చేసి రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి గిట్టుబాటు వచ్చే విధంగా ప్రభుత్వం చేస్తూ ఉంటే వీళ్ళు రైతులే నిర్లక్ష్యం చేస్తుండరు దాంట్లో దాంట్లో ఎటువంటి అనుభవం లేదు అదేవిధంగా రైతు భరోసా కింద కూడా లాస్ట్ టైము పద్నాలుగు వేలు పద్నాలుగు వంద వేలు రూపాయలు వేయాల్సి ఉంది దాంట్లో లాస్ట్ టైం కూడా రైతులకు ఇవ్వలేదు ఈ రెండవ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి మొత్తం ఐదు వేలు మాత్రం వేసే ఇంకా తొమ్మిది వేల రూపాయలు బ్యాలెన్స్ ఉంది కాబట్టి రైతులు చాలా ఇబ్బంది ఉండరు అన్ని ఒక అన్ని రకాలుగా ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు దయచేసి ఆ తొమ్మిది వందల తొమ్మిది వేల రూపాయలు కూడా రైతులకు ఇస్తే రైతులు కూడా ఆదుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు కూడా దాన్ని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతులని ఆదుకోవాలా అదేవిధంగా పంట మన్నా వర్షానికి కూడా ముందేమో ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఏప్రిల్ మన్ మాసంలో వడగళ్ళ వారపడి భూముల మండలంలో కానీ కండగల వండలో కానీ ఆమెట వరి కానీ మొక్కజొన్న కానీ కాటన్ కానీ అంత బాగా బాగా దెబ్బతిని పంట నష్టమే దాదాపు ఆరు నెలలు కావచ్చు కూడా ప్రభుత్వం ఎటువంటి వాళ్ళకి అవకాశం కల్పించలేదు నష్టాలను చెల్లించలేదు తనకు చెప్తే కూడా ఎవరు కూడా వినే పొజిషన్ లేదు కాబట్టి అటువంటి పొజిషన్ ఉంది ఇంకోటి ఏమైందంటే ఏమన్నా రైతు సమస్యలు కానీ ఎక్కడైనా పోవాలంటే ముందు స వాలంటీర్లో సచివాలయాలు ఉండేవి సచివాలయాలు ఉండేవి అక్కడపోతే ఏమైనా క్లారిటీ వచ్చేది ఎందుకు రాలని చెప్పే ఉంటారు ఇప్పుడు ఎక్కడిపైన కూడా ఏమంటే తెలియదు ఏం ఎక్కడిపైనా మాకు తెలియదంటారు తెలియదు అంటారు కానీ ఏడో సమాచారం రైతులు కూడా చాలా ఇబ్బందులు ఉండరు ఇప్పుడు ఇప్పుడు కూడా వర్షాలు ఎక్కువ వచ్చేది అంటే ముందేం వర్షాలు రాలేదు రీసెంట్గా ఓ నెల నుంచి కంటిన్యూ వర్షాలు వచ్చి కూడా విపరీతంగా మేము కూడా మాకు రైతు కాబట్టి పంటల్లో కలపంత విపరీతంగా పెరిగి కూలో లేబర్ దొరకడం లేదు కాబట్టి చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా అతి వర్షం వల్ల ఒకసారి అతివృష్టి అనావృష్టి అతివృష్టి ఉన్న వర్షాలు పంటలు దెబ్బతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ప్రభుత్వం వెరిఫై చేపించి వాళ్ళకి కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా చెల్లించాలని మా యొక్క డిమాండ్ కాబట్టి మనం అందరం చెప్పేది అంటే రైతులకు యూరో సప్లై చేయాలా గిట్వ ధర ధరలు కల్పించాలా ఇన్సూరెన్స్ ఏమైనా లాస్ అయిన దానికి ఇన్సూరెన్స్ కల్పించి రైతుల్ని ఆదుకోవాలని మా యొక్క మా ప్ర డిమాండ్ చేస్తుంది కాబట్టి దానికోసం తొమ్మిదో తారీఖు కళ్యాణంలో మా యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మా కార్యకర్తలు కూడా విశేషంగా వచ్చి సభని దిగు విజయం చేసి విజయం చేస్తాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి